హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మని thotakura pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. తోటకూర పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి ఇలా ఒకసారి పచ్చడి చేశారంటే చాలా బాగుంటుందండి. కమ్మని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడిని ఓన్లీ పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి యాడ్ చేసుకుంటున్నానండి. ఒక ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇలా రెండు కలిపి వేసుకున్నామంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, నిలవ కూడా ఉంటుందండి ఒక టూ డేసు. ఇలా ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో సన్నగా కట్ చేసుకున్న తోటకూరని నాలుగు కట్టలు వేసుకుంటున్నానండి. ఇలా తోటకూర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే తోటకూరలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. కళ్ళుప్పు అనేది ముందే యాడ్ చేసుకుంటే ఎక్కువ వాటర్ వచ్చేస్తుందండి తోటకూరలోంచి. అందుకనే కొంచెం మగ్గిన తర్వాత ఇలా కళ్ళుప్పు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత తోటకూరని మగ్గిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. కొంచెం లేతగా ఉంటే ఈ పచ్చడి అనేది బాగుంటుందండి. నేను కొంచెం ముదురు కట్ట తీసుకున్నాను, అందుకనే వాటర్ అనేది తక్కువగా వచ్చింది. పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ఎండుమిర్చిని పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను.
ఒక ఇరవై వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. అంటే ఒక పాయ ఉంటుంది కదా వెల్లుల్లిపాయ, అంత పాయ వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, మనం ఆల్రెడీ తోటకూరలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా తోటకూరని వేసుకుంటున్నాను. తోటకూర అనేది ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలండి. తోటకూర వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన తోటకూరను కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాం. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న thotakura pachadini ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకుందాం. పోపు అనేది ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ అనేది తప్పకుండా వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయతోనే thotakura pachadiki మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. బాగా వేపుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపిస్తే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో పచ్చడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పచ్చడి మొత్తాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మనకి ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా ఇప్పుడే యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కమ్మని thotakura pachadi రెడీ అయిపోయినట్లే అండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. తోటకూర అనేది పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి ఇలా ఒకసారి పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you. Thanks for watching.